మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద వాహనాల తనిఖీల్లో భాగంగా ముంబై నుండి హైదరాబాద్ వెళ్తున్న మూడు వాహనాల్లో ముప్పై రెండు కిలోల ఎండు గంజాయిని పట్టుకున్నారు మునిపల్లి పోలీసులు. జిల్లా అదనపు ఎస్పీ సంజీవరావు నమ్మదగిన సమాచారం మేరకు Kondapur C I D Venkatesh, Munipalli S I M Rajesh Naik సిబ్బంది, సీసీఎస్ సిబ్బందితో కలిసి మునిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల కంకోల్ టోల్ ప్లాజా వద్ద ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ రోడ్డుపై వాహనాల తనిఖీ నిర్వహించారు. ముంబై వైపు నుండి హైదరాబాద్ వైపు అనుమానాస్పదంగా వస్తున్న white colour Mahindra Bolero pickup వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా బొలేరో పికప్ వాహనం డ్రైవర్ సీటు వెనకాల ప్రత్యేకంగా క్యాబిన్ తయారు చేసి అందులో ముప్పై రెండు కిలోల ఎండు గంజాయి ప్యాకెట్స్ ఉన్నట్లు గుర్తించి స్వాధీనపరచుకోవడం జరిగింది. బొలేరో పికప్ వాహన డ్రైవర్తో సహా బొలేరో వాహనానికి పైలట్గా వస్తున్న మహీంద్రా బొలేరో వాహనం, షిఫ్ట్ కార్లను ఏడుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు.
దీని స్మెల్ చూస్తారు ఎవరన్నా? ఎందుకంటే నాయన దీని స్మెల్ చూస్తే రెండు రోజుల దాకా తుమ్ములు వస్తాయి మీకు. ఆ, ఇవి ఇవి ఖాళీ ఇది రుద్దునే కదా, అవునా? దీని ఫ్లేమ్ వాసన చూసినా కూడా తుమ్ములు వస్తాయి.
ఇట్లా ఇట్లా ముంగడ కూర్చోబెట్టు.
ఇట్లా మెయిన్ అక్యూజ్ ఎవరు? అబ్స్కాండింగ్. రెడీ ఆపరేటర్ లేడు.
నేను తీసేస్తా.
మొత్తం నాలుగు కాదు.
ఇది అది రెండు కలిపేసినాం.
మరి
నేను ఇంకా బండ్లు వెనకకు పెట్టేసి బండ్ల మీద పెట్టి టేబుల్ ముందు అవి కనబడ.
అది బాగుంటుండే సిస్టమ్.
ఇదంతా మాకు కనబడకుండా పెట్టారే అక్యూజ్ ఏరి. ఇదంతా ఏం ఇప్పుడు తీసురా వికాస్ కుమార్ గారు. కొంచెం ఆగండి, రా. ఈరోజు ఉదయం ఆ, కంకోల్ టోల్ ప్లాజా వద్ద ఆ, Sangareddy C C M C C S team and Munipalli inspector, Kondapur S I Munipalli ఒక మెగా వెహికల్ చెకింగ్లో ఒక ఇంపార్టెంట్ డ్రగ్ పెడ్లర్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ లీడర్ వికాస్ కుమార్ ఒరిస్సా చెందిన చెందిన పెడ్లర్, గంజాయి స్మగ్లింగ్ చేస్తుంటారు. ఒక త్రీ త్రీ హండ్రెడ్ కేజీస్ గాంజాను మహారాష్ట్ర తీసుకెళ్ళి అక్కడ త్రీ హండ్రెడ్ కేజీస్ అక్కడ డిస్పోజ్ చేసిన తర్వాత ఒక థర్టీ టూ కేజీస్ మళ్ళీ పటాన్చెరు ఏరియాలో డిస్పోజ్ చేయడానికి తిరిగి వచ్చే క్రమంలో వెహికల్ చెకింగ్లో విత్ గాంజాతో పాటు నలుగురు పట్టుబడడం జరిగింది. ఈ గ్యాంగ్లో టోటల్గా ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ఫోర్ మెంబర్స్ పట్టుకోవడం జరిగింది. దాంట్లో త్రీ మెంబర్స్ మహారాష్ట్ర చెందినవారు. వీళ్ళంతా సప్లయర్స్, మహారాష్ట్రలో purchasers and suppliers. Main accused Vikas Kumar Mali, Orissa state అతను. అతడే కల్టివేటర్, అతడే సప్లయర్, అతనే ట్రాన్స్పోర్టర్. మహారాష్ట్రకి వెళ్ళిన తర్వాత మహారాష్ట్ర సంబంధించిన స్మగ్లర్స్తోని కలిసి అమ్మేసి తిరిగి మళ్ళీ అతను ఒరిస్సా వెళ్ళిపోతాడు అన్నట్టు. ఈ గ్యాంగ్ రెండు వెహికల్ యూజ్ చేస్తుంది. ఒక వెహికల్ పైలట్ వెహికల్గా యూజ్ చేస్తుంది, బొలెరో వెహికల్. ఒక ten kilometres before police checking చేసుకుంటూ పోతుంది. రెండో వెహికల్లో మెటీరియల్తో పాటు రెండో వెహికల్ వస్తుంది అన్నట్టు. ఆ వెహికల్ని ఒక సపరేట్ బొలెరో వెహికల్ని మాడిఫై చేసి లోపల ఆ గంజా టమాటా బాక్సెస్ పెట్టి పైన లోపల కనపకుండా గంజాయి బాక్సెస్ ఈ మెటీరియల్ స్మగ్లింగ్ చేస్తున్నారు. ఈ గ్యాంగ్లో ఇంకొంతమంది కూడా అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయ్యేది ఉంది. వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాం. C C S Sangareddy team and Munipalli S I team and C I Kondapur వీళ్ళందరూ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ కేసును పట్టుకోవడం జరిగింది. కనుక ఈ కేసులో ఉన్న వాళ్ళ పోలీస్ వాళ్ళందరూ కూడా సూటబుల్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
Raju. Like, share and subscribe to Syera T V. Oh Syera.